హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే జగదాత్రి, కేదార్ ఇద్దరు ఆ సాక్ష్యాలు తీసుకొని వచ్చిన తర్వాత అది చూసిన నిషి గొడవ చేస్తూ ఉంటే కౌశికి ఇలా అంటూ ఉంటుంది, అసలు బాబాయ్ ఎందుకు ఇంత పెద్ద మీరు తప్పు చేశారు? ఈ ఇంట్లో మీకు అక్రమ సంబంధం ఉందని బయట అందరికీ తెలిసిందంటే బిజినెస్కి ఎంత లాస్ వస్తుంది, బయట పరువు అంతా పోతుంది, మనతో బిజినెస్ చేయడానికి ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపించరు, మన పరువు పోతుంది బాబాయ్, మీరు ఎందుకు ఇంత పెద్ద తప్పు చేశారు, మీరు అక్రమ సంబంధం ఎందుకు పెట్టుకున్నారు బాబాయ్ అని అంటూ కౌశికి అరుస్తూ ఇంకా చెప్తూ ఇలా అడుగుతూ ఉంటే ఇంకా సుధాకర్ మాత్రం బాధపడుతూ అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వెంటనే వైజయంతి ఇలా అంటూ ఉంటుంది, అమ్మా నువ్వు ఆగమ్మా కౌశికి, నువ్వేంది ఇక్కడ కాపురాలే కూలిపోతున్నాయి అని అంటూ ఉంటే నువ్వు మాత్రమేంటి పరువు పోతుంది ఇంకా బిజినెస్ లాస్ అవుతుంది అని అంటున్నావేంటి, ఇక్కడ నా కాపురమే కూలిపోతుందమ్మా అని అంటూ సీరియస్గా అంటుంది. అలా అనేసి ఏడుస్తూ ఇంకా అలా చూస్తూ ఉంటుంది. అప్పుడే నిషి అలా కోపంగా చూస్తూ ఉంటే, అమ్మా నిషి నేను చెప్పేది ఈను అని అంటూ ఇలా వైజయంతి అంటే అప్పుడే నిషి అంటుంది గట్టిగా అరిచేసి, లేదు నేను వినను, ఎవరి మాట వినను, అసలు ఈ ఇంట్లో ఇంత మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే నాకు ఎంత కంపరంగా ఉందో, మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకు అసహ్యంగా ఉంది, కంపరంగా ఉంది, ఇలాంటి ఇంటికి కోడలుగా వచ్చానా అని చెప్పి చాలా బాధగా ఉంది, ఛీ నేను ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా నేను ఉండను అని అంటూ నిషి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోదామని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే వైజయంతి అంటుంది, అమ్మ నిషి వద్దమ్మా అలా చేయొద్దు, ఒక్కసారి నా మాట వినమ్మా అని అంటూ ఉంటే ఈ మనిషి ఇలా చేస్తాడని ఎవరికి తెలుసమ్మా, ఇంత పెద్ద తప్పు చేశాడని నాకు కూడా తెలీదమ్మా అని అంటూ చెప్తూ ఉంటే, లేదు మీరంతా కావాలని ఇదంతా తెలిసినా నా దగ్గర విషయం దాచిపెట్టారు, అసలు ఈ సాక్ష్యం చూస్తుంటేనే నాకు ఒళ్ళు మండిపోతూ ఉంది, నేను ఉండను, నేను వెళ్ళిపోతాను అని అంటూ నిషి అనేసరికి ఇక అప్పుడే వద్దు నిషి ఆగు అని గట్టిగా అరుస్తుంది వైజయంతి. అప్పుడు వైజయంతి అటు ఇటు అందరినీ చూస్తుంది. అంటే వైజయంతి ఇంతసేపు ఇదంతా కలగనింది, ఆ సాక్ష్యాన్ని ఇంకా నిషి ఎవరు కూడా చూడలేదు, ఇదంతా కలకని ఊహించుకొని వైజయంతి కంగారు పడుతూ అమ్మో ఇంతసేపు నేను కలగన్నానా అని అనుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అంతలో ఇలా జరగకూడదు, నిషికి నిజం తెలిసింది అంటే ఇలాగే జరుగుతుంది, కాబట్టి ఇప్పుడు నిషికి నిజం తెలియకూడదు అని అంటూ వైజయంతి కంగారు పడుతూ ఉంటుంది. అమ్మ నిషి ఆ సాక్ష్యం అది ఇలా ఇవ్వమ్మా, ఆ పేపర్ ఇలా ఇవ్వు అంటే లేదు నేను ఇవ్వను, ఇందులో ఏముందో నేను చూస్తాను అని అంటూ ఇలా నిషి ఇలా ఓపెన్ చేయబోతే గట్టిగా వైజయంతి అరిచి ఇలా అంటుంది, ఎందుకు నిషి ఇలాంటి పని చేస్తావు, ఏది చేయొద్దు అంటే అదే చేస్తావేంటి, ఇలా ఇచ్చేయి అని సీరియస్గా అది లాక్కుంటుంది. పద ఇది వాళ్ళకి ఇచ్చేసేయి, వాళ్ళు ఏదో మాట్లాడుకుంటాను అని చెప్తున్నారు కదా, నువ్వెందుకు మధ్యలో దూరుతావు అని వైజయంతి అది లాక్కొని జగదాత్రికి ఇచ్చేసరికి జగదాత్రి, కేదార్ వాళ్ళు నిషి, కౌశికి వీళ్ళు తీసుకొని గదిలోకి వెళ్ళిపోతారు. అప్పుడు నిషి అంటుంది, ఎందుకత్తయ్య ఆపావు అని అంటూ ఉంటే వైజయంతి అంటుంది, వాళ్ళేదో మాట్లాడుకుంటాను అని చెప్తున్నారు కదమ్మి, అదే మాట్లాడుకొనిలే, ఇంకా మనకెందుకు ఆ గొడవ అని వైజయంతి అంటుంది. అప్పుడే నిషి కోపంగా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక అంతలో పైకి వెళ్ళిపోతారు. సుధాకర్ టెన్షన్ పడుతూ అలా నిలబడి ఉంటారు. అది మ్యారేజ్ సర్టిఫికెట్ అని సుధాకర్కి అర్థమైపోయి కంగారు పడుతూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, వదిన ఇది చూడండి వదిన అని అనేసరికి అప్పుడే కౌశికి అది తీసుకొని సుధాకర్ వైపు చూస్తూ ఉంటే సుధాకర్ చాలా కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడే కౌశికి అలా కంగారు పడుతున్న సుధాకర్ ముఖాన్ని చూస్తూ ఉంటుంది. అప్పుడు జగదాత్రి కేదార్ ఇద్దరు చూస్తూ ఉంటారు. అప్పుడు కౌశికి అది ఇలా ఓపెన్ చేస్తూ ఉంటుంది. ఇలా ఒక్కసారి కౌశికి దాన్ని ఇలా చూస్తూ ఉండగానే గట్టిగా అరిచేస్తుంది వైజయంతి, అమ్మ కౌశికి ఒకసారి ఇలా రా, పాప కనిపించట్లేదు అని అనేసరికి అప్పుడే కౌశికి కంగారు పడుతూ బయటికి పరిగెత్తుకొని వచ్చేస్తారు. అలా వచ్చేసరికి ఇంకా ఏంటి పిన్ని ఏం చెప్తున్నావు నువ్వు అని కౌశికి అనగానే, అవునమ్మా మన పాప కనిపించట్లేదు, ఎక్కడ పోయిందో కనిపించట్లేదు, నేను ఇల్లంతా చూశాను అని అంటే అప్పుడే ఆ కంగారులో ఏం చేస్తున్నారో అర్థం కాక సాక్ష్యం కూడా అలా పరిగెత్తుకుంటూ డైనింగ్ టేబుల్ పైన పడేసి కౌశికి బయటికి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. జగదాత్రి కేదార్ ఇంకా అందరూ ఉంటారు కదా, ఇంకా అందరూ ఒక్కొక్కరు బయటికి వెళ్తూ ఉంటే జగదాత్రి కేదార్ ఇలా అనుకుంటారు, ఒకవేళ మనం ఈ సాక్ష్యం చూపిస్తున్నామని టాపిక్ డైవర్ట్ చేయడానికి ఇలా చేస్తున్నారేమో అని, లేదంటే పాపని ఏమైనా తీసుకెళ్లారేమో అంటే అదే నాకు డౌట్గా ఉంది కేదార్ అని జగదాత్రి ఇద్దరు అనుకుంటారు. కానీ కౌశికి తన చేతిలో ఉన్న సాక్ష్యం పేపర్ని మ్యారేజ్ సర్టిఫికెట్ని డైనింగ్ టేబుల్ మీద పడేసిన సంగతి వాళ్ళు కూడా గమనించరు. అప్పుడే ఒక్కసారిగా అక్కడి నుంచి జగదాత్రి కేదార్ అందరూ కూడా పరిగెత్తుకొని వెళ్ళిపోతారు. నిషి ఇలా బయటికి వెళ్ళబోయి కౌశికి ఆ పేపర్ని ఇలా డైనింగ్ టేబుల్ మీద పడేస్తూ ఉన్నట్టుగా ఊహించు అంటే గుర్తు తెచ్చుకుంటుంది. అంతకుముందు పడేస్తుంది కదా కౌశికి, అది గుర్తు తెచ్చుకొని వెనక్కి తిరిగి చూస్తుంది. అప్పుడు డైనింగ్ టేబుల్ మీద అది ఉంటుంది. అప్పుడే కౌశికి నిషి వెళ్ళిపోయి కౌశికి పడేసిన ఆ సాక్ష్యం ఉన్న మ్యారేజ్ సర్టిఫికెట్ని తీసుకొని ఓపెన్ చేసి చూస్తుంది. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా అప్పుడే కేదార్ ఈ ఇంటికి పెద్ద కొడుక, జగదాత్రి పెద్ద కోడ్ల అసలు అని అనుకుని కంగారు పడుతూ చూస్తూ ఉంటుంది. అంతలో వైజయంతి అక్కడికి వస్తుంది. ఏందమ్మే నిషి ఇదేం చూస్తున్నావు, వాళ్ళదేదో పేపర్లే అని లాక్కోపోతే సీరియస్గా చూస్తూ, అత్తయ్య ఇది నాకు తెలుసు, ఇది మావయ్యది మ్యారేజ్ సర్టిఫికెట్, అంటే మావయ్యకి మీకంటే ముందే ఇంకొకరితో పెళ్ళి జరిగిందా, అంటే కేదార్ ఈ ఇంటి బిడ్డ అంటే పెద్ద కొడుక, ఆ తర్వాత ఇంక ఇంటికి వారసుడా, అసలు ఏంటిదంతా అని నిషి కోపంగా అరుస్తుంది. అప్పుడే వైజయంతి, అబ్బా నిషి నేను చెప్పేది వినమ్మా అంటే నేను వినను, నేను ఏమీ వినను, మీరు ఇంత పెద్ద తప్పు చేశారు, నా దగ్గర ఇంత పెద్ద విషయం దాచిపెట్టారు, ఇప్పుడు మీరు కూడా నేను చెప్పేది విను అంటున్నారు అంటే ఇప్పుడు మీకు కూడా సడన్గా తెలిసినట్టుగా లేదు అంటే మీకు ఇంతకు ముందే ఈ విషయం గురించి తెలుసు అన్నమాట అంటే నాకు ఆ మధ్యలో తెలుసమ్మా అంటే లేదు మీకు ముందుగానే తెలుసు, కానీ మీరు ఈ విషయం గురించి నాకు చెప్పలేదు, ఎందుకు ఇలా చేశారో చెప్పండి చెప్పండి అని గట్టి గట్టిగా నిషి అరుస్తూ ఉంటుంది. అలా అరుస్తూ ఉంటే ఇలా కంగారు పడుతూ ఇలా వైజయంతి అంటుంది, నిషి నేను చెప్పేది వినమ్మా అని అంటూ ఉన్నా, లేదు నేను మీ ఇంట్లో ఉండను, ఒక్క క్షణం కూడా ఉండను. అసలు ఆ జగదాత్రి అంటేనే నాకు ఒళ్ళంతా కంపరంగా ఉంటుంది. అలాంటిది ఆ జగదాత్రి నాకంటే ఈ ఇంటికి పెద్దది, పెద్ద కోడలు అంటే నేను ఎలా తట్టుకోగలను? అసలు అది పెత్తనం చెలాయిస్తూ ఉంటే అది చెప్పినట్టు నేను అలా పడుండాలా? ఇదంతా నా వల్ల కాదు అని అంటూ నిషి నేను వెళ్ళిపోతాను అని అనేసరికి అప్పుడే వైజయంతి గట్టిగా అరిచి ఇలా అంటుంది, అందుకే నువ్వు ఇలా చేస్తాను ఇలా వెళ్ళిపోతాను అంటావనే కదా నీకు అసలు విషయం చెప్పకుండా ఇలా దాచిపెట్టాం, ఎందుకు ఇలా చేస్తావు నిషి నువ్వు అని అంటూ సీరియస్గా అంటుంది. అలా అనేసరికి ఇంకా అప్పుడే నిషి కంగారుగా కోపంగా చూస్తూ ఉంటుంది. అసలు ఈ సాక్ష్యం చూస్తేనే కదా ఈ ఇంటి పెద్ద కోడలవుతుంది, ఈ సాక్ష్యాలు ఏవి దొరకనివ్వకుండా కదా నేను ఇన్ని రోజుల నుంచి దాచిపెడుతున్నాను, సాక్ష్యాలు ఎవరికీ తెలియకుండా వాళ్ళు తెచ్చిన సాక్ష్యాలన్నింటినీ నాశనం చేస్తున్నాను అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఇప్పుడు కొంచెంలో చూసేవాళ్ళు కదా అని నిషి అంటే ఇక అప్పుడే వైజయంతి అంటుంది, ఇప్పుడు పాప కనిపించకుండా పోయింది కదా అని చెప్పి కీర్తి గురించి చెప్పింది నేనే, అలా టాపిక్ డైవర్ట్ చేశాను అని బయట కీర్తి ఆడుకుంటూ ఉంటే అక్కడికి వెళ్ళిన వైజయంతి ఇలా పాప దగ్గరికి వెళ్ళి, అమ్మ కీర్తి, మీ అమ్మ నాన్న ఎప్పుడూ గొడవ పడుతూనే ఉన్నారు కదా అంటే అప్పుడే ఆ పాప బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటుంది వైజయంతి, వాళ్ళు ఎప్పుడూ బాధపడుతూ కొట్టుకుంటూ ఉన్నారు, వాళ్ళు విడిపోతున్నారు, వాళ్ళు విడిపోకుండా కలిసి ఉండాలి అంటే నువ్వు ఎక్కడికైనా బయటికి వెళ్ళిపోవాలి, నువ్వు అలా బయటికి వెళ్ళిపోయావు అంటే మీ అమ్మ నాన్న నిన్ను వెతుక్కుంటూ వచ్చి వాళ్ళు కలిసిపోతారు, అలా వాళ్ళిద్దరూ ఒకటవుతారు అని వైజయంతి చెప్తుంది. అలా చెప్తే నిజంగా ఒకటవుతారా అంటే అవును అని చెప్పగానే సరే అయితే అని చెప్పి ఆ పాప నేను వెళ్ళిపోతాను అనేసరికి వైజయంతి అంటుంది, నేను ఇలా నీకు చెప్పానని నువ్వు నేను చెప్తేనే బయటికి వెళ్ళిపోయావని ఎవరితో చెప్పకూడదు అని వైజయంతి చెప్తే సరే అని చెప్పి అలా చెప్తుంది పాప. అయితే నా మీద ఒట్టేసి చెప్పు, నేను చెప్పాను నువ్వు వెళ్ళిపోయాను అని చెప్పొద్దు అని చెప్పి అని అంటే సరే అని చెప్పి ఒట్టేస్తుంది. ఇక అలా వేసిన తర్వాత పో పో అని చెప్పి పంపించేస్తుంది. ఆ పాప అలా వెళ్ళిపోతుంది. వైజయంతి నవ్వుకుంటూ లోపలికి వచ్చి అలా అంతా చెప్పేస్తుంది అందరికీ, నేను ఇలా ప్లాన్ చేశాను, అంతకుముందు నాకు యువరాజ్ ఫోన్ చేసి వాళ్ళు సాక్ష్యాలతో వస్తున్నారమ్మా అని చెప్పాడు, అందుకే సాక్ష్యం ఇలా ఏదో ఒక రకంగా చెడగొట్టాలని చేశాను అని అంటే అప్పుడు నిషి సీరియస్గా చూస్తూ ఇంకా మనం సాక్ష్యాల్ని తేనివ్వకూడదు, నేను వెళ్ళిపోవటం కాదు, నేను తనని ఇంట్లో నుంచి పంపించేస్తాను అని నిషి అంటుంది. జగదాత్రిని కేదార్ని ఇంట్లోకి రానివ్వను, ఆస్తికి వారసులను కానివ్వను అని అంటూ నిషి కోపంగా అరుస్తూ ఇంకా అలా ఆ పేపర్స్ని చించి పారేస్తుంది. ఆ రకంగా వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. ఇక అప్పుడే రోడ్డు మీద కీర్తి పరిగెత్తుకుని వెళ్తూ ఉంటుంది. ఇక అంతలో ఒక అతను తాగుతూ అలా వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇక్కడేమో జగదాత్రి, కేదార్, కౌశికి వాళ్ళంతా పాపని వెతుకుతూ ఉంటారు. ఇక ముగ్గురు ఒక చోట వెతుకుతూ ఉంటే జగదాత్రి అంటుంది, వదిన ఒకే చోట ముగ్గురం వెతికితే ప్రయోజనం ఉండదు, మీరు ఇటుపక్క వెళ్ళండి, నేను ఇటుపక్క వెళ్తాను, నువ్వు ఇటుపక్క వెళ్ళు అని అందరూ తలో పక్క వెతుకుతూ ఉంటారు. ఇక అంతలో కీర్తి అలా వెళ్తూ ఉంటుంది.
ఇంకా అప్పుడే ఆ పాపకి ఒకతను తాగుతూ వస్తాడు కదా, బాటిల్ అయిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి, డబ్బులు లేవు కదా అని అనుకుంటూ ఉంటాడు. అంతలో పాపను చూడగానే ఇంకా బంగారం ఉంటుంది కదా ఒంటి మీద, అది చూసి దగ్గరికి వస్తాడు. పాప ఒక్కతే వస్తుంది. ఏంటి పాప ఎక్కడికి వెళ్తున్నావు అని అంటే ఇలా ఏం చెప్పకుండా చూస్తూ ఉంటుంది. చెప్పు ఎక్కడికి వెళ్తున్నావు, ఒంటి మీద ఇంత బంగారం వేసుకొని చెప్పు అని అనేసరికి ఇక అప్పుడే ఆ పాప కంగారు పడుతూ అలా చూస్తూ ఇలా సైగ చేస్తుంది, నేను చెప్పను అనేసి. అంటే నువ్వు మెమ్మే బెబ్బేనా అని చెప్పి నీకు మాటలు రావా అని అంటే అప్పుడు రావు అని చెప్తుంది. చెప్పేసరికి అయితే మా ఇంటికి రా, ఈ బంగారం అంతా తీసుకొని నేను పంపించేస్తాను అని చెప్పగానే ఆ పాప నేను రాను అని అంటే ఇంకా వెంట పడతాడు. ఇక పాప పరిగెత్తుకుని వెళ్తూ ఉంటుంది. జగదాత్రి వాళ్ళు అదే గల్లీలో వెతుకుతూ ఉంటారు. అలా వాళ్ళు వెతుకుతూ ఉండటం పాప వెనకాల వాడు పడి ఇంకా పాపని ఎత్తుకుని అలా వెళ్తూ ఉంటే ఏడుస్తూ ఉంటుంది, కానీ సౌండ్ బయటికి వినిపించదు కదా. ఇక అంతలో పోలీసులు చూసి రే ఎవర్రా నువ్వు, ఆ పాపని ఏడి తీసుకెళ్తున్నావు అంటే ఇంకా అయ్యో చూసుకోలేదు సార్, నేను పాపకి ఒంట్లో బాగాలేదు ఆసుపత్రికి తీసుకెళ్తున్నాను అని చెప్పి ఇంకా చెప్పగానే పోలీసులు సరే వెళ్ళు అని అంటే అలా వెళ్తూ ఉంటే మళ్ళీ పాప ఏడుస్తూ ఉండటం ఇలా కొడుతూ ఉండటం చూసి రే ఒక్క నిమిషం ఆగరా అని అంటే ఆగకుండా పరిగెత్తుకుని వెళ్ళిపోతాడు అతను. పోలీసులు వెంటపడి కీర్తిని పట్టుకుంటారు. ఇక అప్పుడే పాపని ఇలా అడుగుతారు, అతను పారిపోతాడు. ఏంటమ్మా నువ్వు ఎక్కడికి వెళ్ళాలి, మీ అమ్మ నాన్న ఎవరు అంటే ఇంకా ఇలా సైగ చేసేసరికి నీకు మాటలు రావా అని అంటే రావు అని చెప్తే పోలీస్ స్టేషన్కి పద, మీ వాళ్ళని వెతికి పట్టుకొని వాళ్ళెంబటి నేను పంపించేస్తామని చెప్పి అలా తీసుకుని వెళ్తారు. అలా పోలీసులు జగదాత్రి వాళ్ళ ముందు నుంచే పాపను తీసుకొని వెళ్ళిపోతారు. ఇక ఇక్కడేమో వాళ్ళంతా కూడా అలా వెళ్తూ ఉంటారు.
కౌశిక్.
ఇంకా అప్పుడే కౌశికి సీరియస్గా ఇలా టెన్షన్ పడుతూ ఉంటే జగదాత్రి అంటుంది, వదిన మనం ఇలా ఎంతసేపు వెతికినా ప్రయోజనం లేదు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి వెతుకుదాం పదా అని అంటే సరే అనేసి అలా పోలీస్ స్టేషన్కి బయలుదేరుతారు. పోలీస్ స్టేషన్లో పాపని కూర్చోబెట్టి ఎస్ఐ మాట్లాడుతూ ఉంటాడు. పేరు వివరాలు చెప్పు, లేదంటే రాయు అంటే పాపకి రాకపోవడంతో మూగ భాష వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకురమ్మని కానిస్టేబుల్కి చెప్తాడు. ఇక అంతలో లోపల నుంచి సురేష్ అలా వెళ్తూ ఉంటాడు. కౌశికి వాళ్ళు గుమ్మం దగ్గరే ఎదురవుతారు. ఏంటి మీరంతా ఇలా వచ్చారు అని సురేష్ అడిగితే కీర్తి కనిపించట్లేదన్నయ్య అని జగదాత్రి చెప్తే ఎక్కడికి పోయింది, అసలు ఏమైంది, మీరంతా ఏం చేస్తున్నారు అని సీరియస్గా సురేష్ అడుగుతూ ఉంటాడు. అలా ఎలా పోయింది, అసలు ఎక్కడికి పోయిందో తెలుసుకోకుండా ఏం చేస్తున్నారు అని అంటే అది తెలుసుకోవటానికే కదా మేము ఇక్కడికి వచ్చాం అని కౌశికి సీరియస్గా లోపలికి వెళ్ళిపోతుంది. అన్నయ్య పాప ఎక్కడికి వెళ్ళిందో తెలియదు, లోపలికి రండి అని అంటే ఇంకా పోలీసులకి కంప్లీట్ దామని లోపలికి వచ్చేసరికి కీర్తి అక్కడ కూర్చొని ఉంటుంది. కౌశికి పరిగెత్తుకొని వెళ్ళిపోయి కీర్తిని పట్టుకొని ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, కీర్తి ఎక్కడికి పోయావు, ఇంటి దగ్గర నుంచి ఎక్కడికి పోయావు, అసలు ఎలా వచ్చావు బయటికి, అసలు ఏమైపోయావు, ఎందుకు వచ్చావు అని అంటూ ఉంటే పాప సైగ చేసి చెప్తూ ఉంటే కౌశికి వింటూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.